Alluri Sitaramaraju జిల్లా ఎటపాక మండలం గొమ్ము కొత్తగూడెం పంచాయతీలోని కాపవరం ఎస్సీ కాలనీ గ్రామంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎన్ఆర్ రవి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు ఫోటోలకు పాలాభిషేకం చేసి స్వీట్స్ పంచి ముసలోళ్లకు, వికలాంగులకు ఏప్రిల్ నెల నుండి జూన్ వరకు పెంచిన 3,000, జూలైలో 4,000 కలిపి 7,000 రూపాయలు గ్రామస్తులు సచివాలయసిబ్బంది సమక్షంలో పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది.
ప్రకారం మనకు 4,000 రూపాయలు పింఛను చేసిండు. దానికి తోడు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన జీతాలకు 1,000 రూపాయల చొప్పున 3,000 రూపాయలు కలిపి ఈరోజు జూలై 1 తారీఖున 3,000 కలిపి 7,000 రూపాయల పింఛని అందజేయటానికి అధికారులు ఆమోదించారు. దాన్ని బట్టి ఈరోజు పెద్ద పండగలాగా రాష్ట్రం మొత్తం మీద పండగలాగా నెరవేర్చుకున్నామని పాలాభిషేకాలు చేసి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున మనం నిర్ణయించుకున్నాం.
మొదటి నుంచి వన్ టైం సెటిల్మెంట్ అనుకుంటే
దానికి కలగజేసిన అభిమానులకి, కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, మండల నాయకులకి, రాష్ట్ర నాయకులకు కూడా ఈ శిరసు వంచి వందనాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.
ఆయన తీయండి, గుంటి బుత్తి ఆయనకి ఇచ్చారా? గుంటి బుత్తి ఆయన తీయండి. ఆహా, డబ్బులు ఆయనకి బాగా
మన నారా చంద్రబాబు నాయుడు గారు 1,000 రూపాయలు పింఛన్ని 2,000 రూపాయల వరకు ఆనాడు చేసిండు. మధ్యలో రాజశేఖర రెడ్డి గారు కూడా 1,000 రూపాయలను దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వచ్చిండు ముఖ్యమంత్రి గారు. తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత 1,000 రూపాయలు పెంచి 5 సంవత్సరాలకు కూడా 250 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకు 1,000 రూపాయలు పెంచిండు. ఈయన హ్యాట్రిక్ కొట్టినట్టు ఒకటేసారి 4,000 రూపాయలు పింఛను చేస్తానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటిన్యూషన్గా 4,000 రూపాయలు పింఛను.